ఏ 17 మెడికల్ కాలేజీలకి ఒక 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఉన్న వాటిని కూడా చేయాలని చెప్పడం మానేసి దాన్ని మళ్ళా పెద్దల చేతిలో పెడతానని చెప్పి ఇలా కార్పొరేట్ సంస్థలు కనుక తీసుకెళ్ళినట్లయితే పేదవాడి పరిస్థితి ఏంటి? ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీయే కాదు, టోటల్గా పేదవాడిగా విద్యకి ఎవరైతే దూరంగా ఉంటా ఉన్నారో, డబ్బు కట్టలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యను కొనలేనటువంటి పేదవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నష్టం జరిగే ఒక పెద్ద కుట్ర చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా తిప్పుకొట్టవలసిన బాధ్యత ఉంది. వారి ఉద్దేశం ఏంటంటే విద్యా సంస్థలన్నీ వాళ్ళే, ఇవాళ కార్పొరేట్ సంస్థలు అనేటువంటి హాస్పిటల్స్ అన్ని వాళ్ళే. అంటే ప్రభుత్వ హాస్పిటల్ కానీ ప్రభుత్వ కళాశాలను కానీ దెబ్బ కొట్టినట్టయితే పేద ప్రజలకి ఎక్కడ విద్య దొరకదు కాబట్టి మన దగ్గరికి వస్తారు, లక్షల రూపాయలు పొందాలనే ఒక దుర్మార్గమైన ఉద్దేశంతో తప్ప పేదవాడికి మేలు చేయడం కోసం కాదు. మరి ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పాపం ఎక్కడున్నారో ఏంటో తెలియదు కానీ ఒక్క మాట మెడికల్ కళాశాల గురించి ఒక్క మాట మాట్లాడే పాపం ఆయన. మరి వారి పిల్లలు ఎక్కడ చదువుతూ ఉన్నారో అర్థం కాదు. వారి అభిమానులు బాధపడ్డా నేను ఏం చేయలేను, కానీ వాస్తవాన్ని మనం ఆలోచన చేయాలి. మరి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు 17 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చి ఇలా ఒక పెద్ద కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని పక్కన పెట్టి ఇలా కార్పొరేట్ పాఠశాలకు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం ఏంటి? ఇవి విధానం ఏంటి అసలు? ఇవాళ అందరూ మేధావులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఇలా జడ్జీలందరూ కూడా ఎదుర్కొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇలా అన్ని పక్షాలు కూడా రోడ్డెక్కి ఇది తప్పు మీరు చేస్తున్నది, ఇది తప్పు మీరు చేస్తున్నది అని చెప్తే చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్ని చెప్పినా నేను మాన్నాం, నేను అమ్మేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రజలకు ఉపయోగపడండి, ప్రజలకి మేలు చేసే విధంగా ఏ విధంగా చేస్తే ఉపయోగపడుతుందో ఆలోచన చేయండి, పేద ప్రజలకు ఉపయోగపడండి తప్ప పేద ప్రజలను కనుక వెన్నుపోటు పొడిచే విధంగా కనుక మీరు ఆలోచన చేస్తే ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. మేము మీకు కూడా రానున్న కాలంలో వెన్నుపోటు పడుతారనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ ఇలా సంచార జాతుల సంఘం తరఫున పూర్తిగా ఇలా మీరు ఏదైతే తీసుకునేటువంటి కార్యక్రమానికి పూర్తి మద్దతు ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఏ 17 మెడికల్ కాలేజీలకి ఒక 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఉన్న వాటిని కూడా చేయాలని చెప్పడం మానేసి దాన్ని మళ్ళా పెద్దల చేతిలో పెడతానని చెప్పి ఇలా కార్పొరేట్ సంస్థలు కనుక తీసుకెళ్ళినట్లయితే పేదవాడి పరిస్థితి ఏంటి? ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీయే కాదు, టోటల్గా పేదవాడిగా విద్యకి ఎవరైతే దూరంగా ఉంటా ఉన్నారో, డబ్బు కట్టలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యను కొనలేనటువంటి పేదవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నష్టం జరిగే ఒక పెద్ద కుట్ర చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా తిప్పుకొట్టవలసిన బాధ్యత ఉంది. వారి ఉద్దేశం ఏంటంటే విద్యా సంస్థలన్నీ వాళ్ళే, ఇవాళ కార్పొరేట్ సంస్థలు అనేటువంటి హాస్పిటల్స్ అన్ని వాళ్ళే. అంటే ప్రభుత్వ హాస్పిటల్ కానీ ప్రభుత్వ కళాశాలను కానీ దెబ్బ కొట్టినట్టయితే పేద ప్రజలకి ఎక్కడ విద్య దొరకదు కాబట్టి మన దగ్గరికి వస్తారు, లక్షల రూపాయలు గుంజాలని ఒక దుర్మార్గమైన ఉద్దేశంతో తప్ప పేదవాడికి మేలు చేయడం కోసం కాదు. మరి ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పాపం ఎక్కడున్నారో ఏంటో తెలియదు కానీ ఒక్క మాట మెడికల్ కళాశాల గురించి ఒక్క మాట మాట్లాడే పాపం ఆయన. మరి వారి పిల్లలు ఎక్కడ చదువుతూ ఉన్నారు అర్థం కాదు. వారి అభిమానులు బాధపడ్డా నేను ఏం చేయలేను కానీ వాస్తవాన్ని మనం ఆలోచన చేయాలి. మరి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు 17 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చి ఇలా ఒక పెద్ద కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని పక్కన పెట్టి ఇలా కార్పొరేట్ పాఠశాలకు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం ఏంటి, ఇవి విధానం ఏంటి అసలు? ఇవాళ అందరూ మేధావులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఇలా జడ్జిలందరూ కూడా ఎదుర్కొచ్చి మాట్లాడుతూ ఉన్నారు, ఇలా అన్ని పక్షాలు కూడా రోడ్డెక్కి ఇది తప్పు మీరు చేస్తుంది, ఇది తప్పు మీరు చేస్తుంది అని చెప్తే చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్ని చెప్పినా నేను మాన్నాం, నేను అమ్మేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుని ప్రజలకు ఉపయోగపడండి, ప్రజలకి మేలు చేసే విధంగా ఏ విధంగా చేస్తే ఉపయోగపడుతుందో ఆలోచన చేయండి, పేద ప్రజలకు ఉపయోగపడండి తప్ప పేద ప్రజలను కనుక వెన్నుపోటు పొడిచే విధంగా కనుక మీరు ఆలోచన చేస్తే ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. మేము మీకు కూడా రానున్న కాలంలో వెన్నుపోటు పడుతారనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ ఇలా సంచార జాతుల సంఘం తరఫున పూర్తిగా ఇలా మీరు ఏదైతే తీసుకునేటువంటి కార్యక్రమానికి పూర్తి మద్దతు ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఏ 17 మెడికల్ కాలేజీలకి ఒక 5 మెడికల్ కాలేజీలు పూర్తి చేసి ఉన్న వాటిని కూడా చేయాలని చెప్పడం మానేసి దాన్ని మళ్ళా పెద్దల చేతిలో పెడతానని చెప్పి ఇలా కార్పొరేట్ సంస్థలు కనుక తీసుకెళ్ళినట్లయితే పేదవాడి పరిస్థితి ఏంటి? ఇది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీయే కాదు, టోటల్గా పేదవాడిగా విద్యకి ఎవరైతే దూరంగా ఉంటా ఉన్నారో, డబ్బు కట్టలేనటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, కార్పొరేట్ విద్యా సంస్థల్లో విద్యను కొనలేనటువంటి పేదవాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా నష్టం జరిగే ఒక పెద్ద కుట్ర చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న దాన్ని మనం ప్రతి ఒక్కరు కూడా తిప్పుకొట్టవలసిన బాధ్యత ఉంది. వారి ఉద్దేశం ఏంటంటే విద్యా సంస్థలన్నీ వాళ్ళే, ఇవాళ కార్పొరేట్ సంస్థలు అనేటువంటి హాస్పిటల్స్ అన్ని వాళ్ళే. అంటే ప్రభుత్వ హాస్పిటల్ కానీ ప్రభుత్వ కళాశాలను కానీ దెబ్బ కొట్టినట్టయితే పేద ప్రజలకి ఎక్కడ విద్య దొరకదు కాబట్టి మన దగ్గరికి వస్తారు, లక్షల రూపాయలు గుంజాలని ఒక దుర్మార్గమైన ఉద్దేశంతో తప్ప పేదవాడికి మేలు చేయడం కోసం కాదు. మరి ప్రశ్నిస్తానన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు పాపం ఎక్కడున్నారో ఏంటో తెలియదు కానీ ఒక్క మాట మెడికల్ కళాశాల గురించి ఒక్క మాట మాట్లాడే పాపం ఆయన. మరి వారి పిల్లలు ఎక్కడ చదువుతూ ఉన్నారు అర్థం కాదు. వారి అభిమానులు బాధపడ్డా నేను ఏం చేయలేను కానీ వాస్తవాన్ని మనం ఆలోచన చేయాలి. మరి గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు 17 మెడికల్ కళాశాలలు తీసుకొచ్చి ఇలా ఒక పెద్ద కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. దాన్ని పక్కన పెట్టి ఇలా కార్పొరేట్ పాఠశాలకు కార్పొరేట్ సంస్థలకు అప్పచెప్పడం ఏంటి, ఇవి విధానం ఏంటి అసలు?
ఇవాళ అందరూ మేధావులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఇవాళ జడ్జిలందరూ కూడా ఎదుర్కొచ్చి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ అన్ని పక్షాలు కూడా రోడ్డెక్కి ఇది తప్పు మీరు చేస్తుంది, ఇది తప్పు మీరు చేస్తుంది అని చెప్తే చంద్రబాబు నాయుడు గారు మీరు ఎన్ని చెప్పినా నేను మాన్నాం, నేను అమ్మేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఉపయోగపడండి, ప్రజలకి మేలు చేసే విధంగా ఏ విధంగా చేస్తే ఉపయోగపడుతుందో ఆలోచన చేయండి. పేద ప్రజలకు ఉపయోగపడండి తప్ప పేద ప్రజలను కనుక వెన్నుపోటు పొడిచే విధంగా కనుక మీరు ఆలోచన చేస్తే ప్రజలందరూ కూడా ఆలోచిస్తా ఉన్నారు. మేము మీకు కూడా రానున్న కాలంలో వెన్నుపోటు పడుతారనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ ఇవాళ సంచార జాతుల సంఘం తరఫున పూర్తిగా ఇవాళ మీరు ఏదైతే తీసుకునేటువంటి కార్యక్రమానికి పూర్తి మద్దతు ఉంటుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన.